హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారీగా పెరుగుతున్న కరోనా కేసులు, మరో రెండు నెలల పాటు స్కూళ్లకు సెలవు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే ప్రస్తుతం ముందుగా గమనించవలసింది ఏంటంటే ఇది అధికారికంగా ఎటువంటి ప్రకటన అయితే రాలేదు. ప్రస్తుతం ఈ న్యూస్లో అయితే కనుక సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. దానికి సంబంధించి అప్డేట్ కూడా ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేస్తారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే కనుక ఒక న్యూస్ వైరల్ అవుతూ వస్తుంది. కరోనా ఎఫెక్ట్తో మరో మరో రెండు నెలలు అయితే స్కూల్స్ క్లోజ్ అయ్యే అవకాశం ఉందంటున్నారు. వివరాలు చూస్తే దేశంలో మరోసారి కరోనా మహమ్మారి తీవ్ర ఉగ్ర రూపం దాల్చుతుందని తన కోరలు చేస్తూ అందరినీ అటాక్ చేస్తుంది. ఇప్పటికే వెయ్యికి పైగా కరోనా కేసులు, పాజిటివ్ కేసులు ఇండియాలో నమోదయ్యాయి. దీని పట్ల ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. అయితే కరోనా కొత్త మార్గదర్శకాలను కూడా జారీ చేసింది. మాస్కులు కంపల్సరీ అని, మాస్కులు లేకుండా బయట తిరగవద్దని, మరీ ముఖ్యంగా చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, అలాగే ముసలి వాళ్ళు ఇళ్లలోంచి బయటకు రావద్దని చెప్తున్నారు. అవసరం ఉంటే తప్పిస్తే అనవసరంగా బయట తిరగవద్దని, ఎక్కడ గుంపులు గుంపులుగా తిరగొద్దంటూ చెప్పుకొస్తున్నారు. అయితే అంతేకాదు, ఇప్పుడు చిన్న జలుబు, దగ్గు, జ్వరం వచ్చిన వెంటనే కరోనా టెస్టులు చేయించుకుని పాజిటివ్ వస్తే క్వారంటైన్ అయిపోవాలంటూ సూచిస్తుంది. ఇలాంటి మూమెంట్లోనే మరో పదిహేను రోజుల్లో ఇప్పుడు స్కూల్స్ అన్నీ కూడా రీఓపెన్ కాబోతున్నాయి. ఒకవేళ అనుకున్న తేదీకి స్కూల్ రీఓపెన్ చేస్తే గనక స్కూల్కి వెళ్తే కరోనా వ్యాప్తి ఎక్కువగా ఉంటుందంటూ నిపుణులు హెచ్చరిస్తున్నారంటున్నారు. ఈ క్రమంలోనే సమ్మర్ హాలిడేస్ మరో మూడు వారాల పాటు పెంచితే బాగుంటుంది అంటూ ఆలోచిస్తున్నారు. ఈలోపు కరోనా కేసులు తగ్గుముఖం పట్టవచ్చు అంటూ వైద్యాధికారులు కూడా చెప్తున్నారు. ఇదే క్రమంలో మరీ ముఖ్యంగా కోవిడ్ పాజిటివ్ కేసులు ఎక్కువగా ఉన్న నార్త్ స్టేట్లో సమ్మర్ హాలిడేస్ను ఎక్స్టెండ్ చేయాలంటూ ఆలోచిస్తోందట ప్రభుత్వం. అంతేకాదు, ఇప్పుడున్న పొజిషన్స్కి స్కూల్ ఓపెన్ చేస్తే ఖచ్చితంగా తల్లిదండ్రులు పిల్లల్ని ఇంట్లో భరించలేక స్కూల్స్కి అయితే పంపించేస్తారు. అదే మూమెంట్లో పిల్లలు స్నాక్స్ అయ్యి షేర్ చేసుకోవడం, పరిశుభ్రత పాటించకపోవడం లాంటివి కనుక చేస్తే ఖచ్చితంగా పిల్లలకి కరోనా వ్యాప్తి ఎక్కువగా ఉంటుంది అంటున్నారు. అదే సివియర్ అయితే దేశం అల్లకల్లోలంగా మారిపోతుంది. ఆ కారణంగానే నార్త్ స్టేట్లో ఉండే అన్ని స్కూల్స్కి కూడా సమ్మర్ హాలిడేస్ను మరో మూడు వారాల పాటు ఎక్స్టెండ్ చేసే ఆలోచనలో ఉన్నారట. దీనిపై త్వరలోనే ఓ నిర్ణయానికి రాబోతుంది ప్రభుత్వం అంటూ కూడా సోషల్ మీడియాలో వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరోపక్క తల్లిదండ్రుల వాదన మాత్రం మరోలా ఉంది. ఇప్పటికే హాలిడేస్ అంటూ ఇంట్లో పిల్లల్ని భరించలేకపోతున్నామని, ఎక్కువ టీవీలు, ల్యాప్టాప్లు, ట్యాబ్లు, మొబైల్స్లో గేమ్స్ ఆడుతూ ఇంట్లో రచ్చరంబోలా చేసేస్తున్నారని, ఇంకో మూడు వారాలు సెలవు కనుక పొడిగిస్తే మాత్రం ఖచ్చితంగా అది నరకంగానే మారిపోతుందని, అప్పుడు మొత్తం రెండు నెలలకి కానీ సెలవులు ఇచ్చినట్లు ఉంటుందని కొంతమంది సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. మరి కొంతమంది మాత్రం గవర్నమెంట్ నిజంగా ఈ డెసిషన్ తీసుకుంటే మంచిదే, పిల్లల ఆరోగ్యానికి మించి ఇంకేముంటుందని కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇదే వార్త ఎక్కువగా ట్రెండ్ అవుతుంది. దీనిపై అధికారికంగా ఇంకా ఎటువంటి ప్రకటన అయితే రాలేదు.